హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. తల్లి చూడగానే ఇక్కడున్న అదృష్ట దేవతలను తాకమ్మ, నీకున్న మూడు కోరికలు తక్షణమే తీరుతాయి అని బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈరోజు ఈ సందేశం వినడం మన నిజంగా మన అదృష్టం. అదృష్ట దేవతలు తాకమ్మ అని నీ కోరికలో అతి ముఖ్యమైన మూడు కోరికలు తీర్చే బాధ్యత నాది అని బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని ఇవ్వబోతున్నారండి. ఆ సందేశం ఏంటో, బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో, బాబాగారి ఆంతర్యం ఏంటో తెలుసుకోవాలి అంటే వెంటనే ఈ కథ వినాలి. ఒక ఊరిలో రామయ్య, సీతమ్మ అనే దంపతులు ఉండేవారు. వారు ఉన్న కొద్దిపాటి పొలంలోనే సా వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉండేవారు. ఒకరోజు రామయ్య సీతమ్మతో ఇలా అంటాడు, పోయినసారి పంట చాలా తక్కువగా వచ్చింది, దిగుబడి దిగుబడి కూడా చాలా తక్కువ వచ్చింది, వచ్చిన ధాన్యం తినడానికే సరిపోదు. కానీ రోజు గడవాలి అంటే ధాన్యంతో పాటు ఇతర అవసరాలకి డబ్బులు ఇంకా చాలా కష్టాలు పడుతూ వచ్చాను. నాకు కూడా అర్థం కావటం లేదయ్యా, తనకెంత పొలం ఉందో మీ అన్నయ్యకి కూడా అంతే పొలం ఉంది కదా, కానీ మనకంటే వారికి మూడు రెట్లు దిగుబడి ఎక్కువ దిగుబడి వస్తుంది. వాళ్ళు అదృష్టవంతులు. బహుశా వాళ్ళ మీద మన మీద కంటే సారవంతమైనది అనుకుంటాం, మన నేల కంటే వాళ్ళ నేల. ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉంటారు, ఇద్దరికి ఇచ్చిన వాటలు పొలమే కదా, ఒకటే నేల కదా, అదే అర్థం కావటం లేదు సీత, ఏం చేయాలో తోచటం లేదు. రేపటి నుంచి నేను కూడా పొలం పనులకు వస్తానయ్యా. నువ్వు వట్టి మనిషివి కూడా కాదు సీత, నీ కడుపులో ఉన్న బిడ్డది, నువ్వు ఎటువంటి పనులు చేయకూడదు, బరువులు కూడా ఎత్తకూడదు అని పెద్దలు అంటూ ఉంటారు కదా, జాగ్రత్తగా ఇంటి పట్టునే ఉండు అని అంటాడు రామయ్య. అదంతా పాతకాలపు మాటలు, నాకు ఇంకా బిడ్డ పుట్టడానికి ఇరవై రోజుల సమయం ఉందని ఆ పెద్దమ్మ చెప్పింది కదా. అలా రామయ్య ఎంత చెప్పినా వాదిస్తూ వినకుండా సీత పొలానికి రోజు వస్తూ ఉండేది. రోజులాగానే ఆమె కూడా రామయ్యతో పాటు కలిసి వెళ్తున్నది. అక్కడ సీత అనుకోకుండా కింద పడిపోతుంది. అయ్యో ఏమైంది సీత, రావద్దంటే విన్నావా, ఆ చెట్టు కిందికి వెళ్ళు, నువ్వు విశ్రాంతి తీసుకో. అలాగే, కానీ మళ్ళీ పెద్దని తొందరగా తీసుకురండి, నాకు బిడ్డ పుట్టేలాగా ఉంది, నాకు నొప్పులు వస్తున్నాయి. సరే పద, నీకు పెద్దమ్మ దగ్గరికి తీసుకెళ్తాను. అంత సమయం లేదయ్యా, పైగా నొప్పులు కూడా ఎక్కువ అవుతున్నాయి, నీకు నడవలేకపో, పెద్దమ్మ ఇల్లు వరకు గానికి దగ్గరనే కదా, త్వరగా వెళ్ళి తీసుకురా అయ్యా.
అలా రామయ్య మంత్రసాని అయిన పెద్దమ్మను తీసుకొని రావడానికి వెళ్తాడు. అదే సమయంలో రామయ్య పొలంలో అటుగా వెళ్తున్న అదృష్ట దేవత సీతను చూసి ఆగి ఇలా అంటుంది, అయ్యో ఈ అమ్మాయి ప్రసవంతో నొప్పులు పడుతుందే, ఇక్కడ చూస్తే ఎవరు సహాయం చేసేవారు లేరు, వెంటనే వెళ్ళి సహాయం చేయాలి అని ఒక అమ్మాయి వేషంలో వెళ్తుంది. అమ్మా నువ్వు భయపడకు, నీకు నేను పురుడు పోస్తాను. అలా అదృష్ట దేవత పురుడు పోయడంతో ఒక మగబిడ్డ జన్మిస్తాడు. ఇంతలో రామయ్య మంత్రసాని పెద్దమ్మని తీసుకొస్తాడు. అయ్యో ఎవరి సాయం లేకుండా నేను వచ్చే సమయానికి బిడ్డని కనేశావా, నువ్వే కన్నావు అంటే ఎంత ధైర్యవంతురాలివి. అయ్యో అవ్వా, నాకు అంత ధైర్యం ఎక్కడిది, ఎవరో తెలియదు, నేను ప్రసవ వేదన పడుతూ ఉంటే నా దగ్గరికి వచ్చి ఎటువంటి బాధ లేకుండా బిడ్డ పుట్టేలా చేసింది. మీరు రాకముందే ఆమె వెళ్ళిపోయింది. ఎవరైతే ఈ బిడ్డ చూడు ఎంతో బాగుందో, ఆరోగ్యంగా ఉన్నాడు, ఆ పిల్లవాడిని చూస్తుంటే మంచి అదృష్టవంతుడిలాగా ఉన్నాడు, పచ్చని పొలంలో పుట్టాడు, వీడు మహజ్జాతకుడు. అప్పుడు ఆ అదృష్ట దేవత మనసులో ఇలా అనుకుంటుంది, ఈ పిల్లవాడు నా చేతుల మీదుగా పుట్టాడు కాబట్టి వీడిని ఎప్పుడు నేను అంటి పెట్టుకొని ఉంటాను. వీడి వల్ల తల్లిదండ్రులకు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు సంపద కలుగుతుంది. దేవుడు దయ వల్ల తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. నా బిడ్డకు నాకు ఇష్టమైన వెంకటేశ్వర స్వామి పెట్టుకుంటాను అని రామయ్య అంటాడు. సీత ఇంటికి వెళ్దాం. అలా అదృష్ట దేవత చేతుల మీదుగా పుట్టిన వెంకన్న ఎప్పుడు అదృష్ట దేవత వెంట ఉంటూ ఉండేది. అలా ఆ ఏడాది పంట చేతికి వస్తుంది. రామయ్య చాలా సంతోషంగా ఇంటికి వచ్చి సీతతో ఇలా అంటాడు, చూచావా సీత, ఈ ఏడాది ఎంత పంట చేతికి వచ్చిందో, రెండు వందల బస్తాల ధాన్యం వచ్చింది. ఇప్పుడే కొట్టంలో పెట్టించి వస్తున్నాను. ఇలా మన పొలం ఇంత పెద్ద మొత్తంలో పండటం ఇదే మొదటిసారి. అవునండి, ఇంత దిగుబడి రావడం ఇదే ప్రథమం. అవునండి, మీ అన్నయ్య పొలంలో ఎన్ని బస్తాలు పండాయి? యథావిధిగానే పండింది. దాదాపుగా పండింది దాదాపుగా వంద బస్తాలు పండించారు మా అన్నయ్య. ఇదంతా ఆశ్చర్యంగా ఉంది కదండి. అంతా మన బిడ్డ పుట్టిన వేళ విశేషం. వీడు మనకు అదృష్టం తీసుకొచ్చాడు. అలా ఆ రోజున వారికి అదృష్టం కలిసి వచ్చి ఆర్థికంగా బయటపడతారు. అలా వెంకట్ కూడా పెరిగి పెద్దవాడు అవుతాడు. అదృష్ట దేవత ఎప్పుడు వెంకట్ని వెంటనే ఉండేది. అలా రామయ్యకు నీడగా ఉండేవాడు వెంకట్. ఒకరోజు అలసిపోయి వెంకట్ ఇంటికి వచ్చి, ఈరోజు పొలం పనులు చాలా చేసేసాను, ఎక్కువగా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఇంటి దగ్గర ఉంటే నాకు విసుగు పుడుతుంది, ఎలాగో నా దగ్గర డబ్బులున్నాయి కదా, దీనిని నేను పది రెట్లు చేయాలి అనుకుంటాడు వెంకట్. యువకులందరూ రోజు తమ వెళ్ళి ఆడుతాను అని అదే సమయంలో రామయ్య అక్కడికి వచ్చి, ఏరా వెంకట్ ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. నాన్న, రచ్చబండ దగ్గర అందరూ జూదం ఆడుతున్నారు కదా, నేను వాళ్ళతో కలిసి ఆడదామని వెళ్తున్నాను. ఎప్పుడు లేనిది కొత్త అలవాటు ఎందుకురా? జూదం అంత మంచిది కాదు నాయన. మంచిదో కాదో నాకు తెలుసు కానీ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు వెంకట్. అక్కడికి వెళ్ళి యువకులతో కలిసి జూదం ఆడతాడు. తీసుకెళ్లిన డబ్బు మొత్తం కూడా పోగొట్టుకుని తిరిగి వస్తూ ఉంటాడు. ఓ అదృష్ట దేవత, ఎక్కడున్నావు తల్లి? అమ్మ ఎప్పుడు నాతోనే ఉంటావు అని మా అమ్మ చెప్పింది. కానీ ఇప్పుడు చూడు, నేను తీసుకెళ్ళిన డబ్బు మొత్తం కూడా పోగొట్టుకున్నాను. అయినా ఈరోజు మీరే కనుక నాతోని ఉండి ఉంటే బోలెడంత డబ్బు రావాలి కదా. చూడు నాయనా, నువ్వు చేసే పనిలో సహాయం ఉంటాను, కానీ జూదం అనేది ఒక దుష్ట అలవాటు. కష్టపడకుండా ఎదుటివారి సొమ్ము ఆశించడం అవుతుంది. నీకు అలాంటి వాటిలోనే ఉండలేను తోడుగా. ఆ అదృష్టదేవ నువ్వేనా? ఎప్పుడు నాతోనే ఉంటావా? అవును నాయన, ఎప్పుడు నీతోనే ఉంటాను. కానీ నేను నీకు కనబడను. కానీ నువ్వు చేసే పనిలో సహాయంగా ఉంటూ ఉంటాను. మరి జూదం ఆడినప్పుడు నాతో ఉండాలి కదా. జూదం ఆడిన వారందరూ కూడా డబ్బు ఆశించే కదా ఆడుతున్నారు. వారికి లాభం వచ్చి నాకెందుకు నష్టం వచ్చింది? అలా అనుకుంటే తప్పు. వాళ్ళు ఒక రోజు గెలిస్తే రెండవ రోజు గెలిచిన మొత్తం పొడగొట్టుకుంటారు. జూదం అంటేనే అది. వారికి సమయం వృధా అవ్వడం తప్ప దానివల్ల ఎవ్వరికీ ఉపయోగం ఉండదు. ఇప్పటికైనా ఇలాంటివి వదిలి మంచి మార్గంలో ఉండు. అలా వెంకట్తో మాట్లాడిన దేవత అక్కడి నుండి మాయమవుతుంది. ఆహా, ఏం చెప్పావమ్మా, ఎప్పుడు నేను కష్టపడడం తప్ప నీ వల్ల నాకు ఎటువంటి ఉపయోగము లేదన్నమాట. అయితే ఏంటి ఆ ఎద్దులు ఇటే వస్తున్నాయి? ఏ సుబ్బయ్య, చూసుకొని నడుపు, అటు ఎటు పడితే అటు వెళ్ళిపోతున్నాయి. అదే వెంకట్ తప్పుకో, ఎద్దులు అదుపు తప్పుతున్నాయి, వాటిని నేను అదుపులో పెట్టలేకపోతున్నాను, తప్పుకో అని ఆ సుబ్బయ్య అరుస్తూ ఉంటాడు. అలా ఎద్దుల బండిని నేరుగా వెళ్ళి ఒక చెట్టుకు గుద్ది పడిపోతుంది. వెంకట్ కూడా పక్కకు పడిపోతాడు. అబ్బా, చెయ్యి విరిగినట్టురా. అరే సుబ్బయ్య, బండి నడపడం రాకపోతే ఊరికే ఉండాలి, అంతేగాని ఇలా ఊర్లోకి వచ్చి ఎవరినైనా గుద్దితే ఇంకేమైనా ఉందా? ఏం చెయ్యనురా, ఇవి రెండిటిలో ఒకటి కొత్తగా కొన్నది, రెండవ దానికి ఒక జత కట్టడానికి కొంత సమయం పడుతుంది. నాకు మాత్రం తెలుసా ఇలా జరుగుతుందని? దెబ్బలేమన్నా తాకాయిరా? పెద్దగా ఏం తగలలేదులే, అది చిన్న దెబ్బే, తగ్గిపోతుందిలే. నువ్వు వెళ్ళు, జాగ్రత్తగా తీసుకెళ్ళు. ఎవరినైనా ముసలి వాళ్ళను గుద్దితే వాళ్ళు అక్కడే అక్కడే మరణిస్తారు, జాగ్రత్త మరి అని చెప్పి వెంకట్ నడుచుకుంటూ ఇంటి దారి పడతాడు. అమ్మ అదృష్టం మాకుండి చిన్న దెబ్బలతో బయటపడ్డాము అని మనసులో అనుకుంటాడు. ఆ ఎద్దులే గనక నేరుగా వచ్చి గుద్ది ఉంటే అమ్మో నా ఎముకలన్నీ విరిగిపోయేవి. అబ్బా, చెయ్యి నొప్పిగా మాత్రం బొత్తిగా ఇబ్బంది పెడుతుంది. చూసావా వెంకట్, నేను నీతో పాటు ఉండబట్టే పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డావు.
ఎక్కడ బయటపడ్డాను తల్లి? చేతికి దెబ్బలు తగిలాయి కదా, ఇంకా నొప్పి వస్తూనే ఉంది. చూడు, అదుపు తప్పిన ఆ ఎద్దును నేరు నేరుగా వచ్చి గుద్ది ఉంటే నీ ఎముకలు విరిగిపోయేవి, నడవలేక ఉండేవాడివి. నేను నీతో ఉండబట్టే చిన్న చిన్న దెబ్బలతో బయటపడగలిగావు. నేను తప్పించుకొని బయటపడినా అది నీ ఖాతాలో వేసుకుంటున్నావా? భలే చెప్తున్నావు తల్లి. నువ్వు అలా పక్కకు తప్పుకొని ఇలా చేసింది నేనే నాయనా. దానిని అదృష్టం అంటారు. నేను నీ దగ్గర ఉన్నంతకాలం ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటాను. నేను పక్కకు తప్పుకుంటే నువ్వు కాపాడావంటావేంటి? ఏ దేవతవు అమ్మ నువ్వు? నేను కష్టపడి పంట పండించి దిగుబడి తెస్తే ఆ దిగుబడి నా వల్లే అంటావు. అంటే నేను పడిన కష్టమంతా వృధా అయిపోయిందంటేనా? బాగుందమ్మా నువ్వు చెప్పేది. అది ఉన్నట్టుండి ఇంత పెద్ద పరీక్ష పెడుతు వర్షం పడుతుందేంటి, చీకటి కూడా పడిపోతుందేంటి, త్వరగా ఇంటికి వెళ్ళాలి. వచ్చావా నాయన? చూడు ఎంత పెద్ద వర్షం పడుతుందో, ఉరుములు మెరుపులు, సమయానికి ఇంటికి వచ్చి మంచి పని చేశావు అని రామయ్య భార్య సీతమ్మ అంటుంది. అలా ఆ రోజు రాత్రి పెద్ద వర్షం పడుతుంది. పక్కింటిలో ఉన్న రంగయ్య ఇంటికి మీద పిడుగు పడుతుంది. అమ్మ, పక్కింటి మీద పిడుగు పడింది, ఇల్లు మొత్తం కాలిపోయింది. కాబట్టి సమయానికి వాళ్ళు ఊళ్ళో లేరు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఆ పిడుగుపాటుకు ప్రాణాలు కూడా పోయేటివి. అంతా వాళ్ళ అదృష్టం. ఇల్లు పోతే పోయింది, వాళ్ళ ప్రాణాలకైతే ఎటువంటి ప్రమాదము లేదు. అదృష్టం బాగుండడం బట్టే ఇందే ఇదే నాయన మాటి మాటికి అదృష్టం అదృష్టం అంటూ ఉంటారు. ఆ పిడుగు ఎక్కడ పడాలో అక్కడే పడుతుంది. కానీ అదృష్టం మంచిది కాదు. చూడు వెంకట్, మన అదృష్టం బాగుంది కాబట్టే ఆ పిడుగు మన ఇంటి మీద పడలేదు, సంతోషించు. ఏంటమ్మా అదృష్ట దేవత చేసేది ఎప్పుడు నాతోనే ఉంటుంది అంటావు, నాకు మాత్రం ఆమె చేసేది ఏమీ లేదు అని అనిపిస్తుంది. అలా వెంకట్ ఆ అదృష్ట దేవతను అస్సలు నమ్మేవాడే కాదు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత తన తల్లిదండ్రులు రామయ్య సీతమ్మ ఇద్దరు కాలం చేస్తారు. వెంకట్ ఒంటరివాడవుతాడు. ఒకరోజు రాజపరివారం వెళ్తూ ఉండగా వెంకట్ చూస్తాడు. ఆహా, ఆ రాజకుమారి ఎంత అందంగా ఉంది. ఆహా, ఈ రాజకుమారిని చూస్తే వివాహం చేసుకోవాలని ఉంది. తల్లి సుబ్బయ్యతో అంటాడు, ఒరే వెంకట్, మనలాంటి సామాన్యులు కన్నెత్తైనా చూడకూడదు. అలాంటి ఆమెను అలాంటి ఆలోచనలు ఉంటే వెంటనే విరమించుకో, లేదంటే లేనిపోని సమస్యలు వస్తాయి. నీకు ఇంకొక సంగతి తెలియదు. ఈ రాజకుమారి ఎవరో డబ్బున్న వ్యాపారి వ్యక్తి కొడుకుని ప్రేమించిందట. అతని వద్ద చెప్పలేనంత వెండి ఉందంట. కానీ ఆ మహారాజుకి వెండి కంటే బంగారం అంటే ఎక్కువ మక్కువట. అతడు బాగా డబ్బును బంగారము పలుకుబడిని ఉన్న వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పి ఆ వ్యాపారి కొడుకు సంబంధం తిరస్కరించాడు. అయితే బాగా డబ్బు బంగారం ఉండి ఉంటే నాకు ఇవ్వడానికి ఆ మహారాజుకి ఎలాంటి అభ్యంతరం లేదన్నమాట.
అని వెంకట్ అంటాడు. నీకు పిచ్చిగాని పట్టిందా వెంకట్? అయినా మహారాజు నీకిచ్చి పెళ్లి చేయడానికి నీ దగ్గర డబ్బు బంగారం ఉండాలి కదా. ఏవో అదృష్టం ఉంటే రావచ్చేమో. సరే, నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, నేను వెళ్తున్నాను అని వెంకట్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా రాజకుమార్తె పెళ్లి చేసుకోవడానికి ఆ అదృష్ట దేవత ఏమైనా సహాయం చేస్తుందేమోనని ఆమె ఎక్కడుందో వెతుకుతూ ఉంటాడు వెంకట్. ఈరోజు ఎలాగైనా సరే అదృష్ట దేవత సహాయం పొందాలి. ఇంతవరకు ఆ దేవతతో నాకు బంగారం కావాలి, డబ్బు కావాలి అని ఎప్పుడు అడగలేదు. ఓ అదృష్ట దేవత, ఎక్కడున్నావు తల్లి, ఒక్కసారి నా ముందుకురా అని పిలుస్తాడు వెంకట్. నిన్ను వదిలి ఎక్కడికి వెళ్తాను నాయనా, చెప్పాను కదా నీతోనే ఉంటాను అని. ఏం కావాలి, నీ సమస్య ఏంటి అని అడుగుతుంది ఆ తల్లి. ఎలాంటి సహాయం చేయమంటావో చెప్పు తల్లి. నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను అంటావు, కానీ నాకు ఎలాంటి సహాయము చేయవు. చూడు తల్లి, నేను ఇంతవరకు నిన్ను ఎటువంటి కోరిక కోరుకోలేదు. ఈరోజు నిన్ను రాకుమార్తెను చూశాను. ఆమె సౌందర్యానికి మంత్రముగ్ధుడైనయ్యాను. చేసుకుంటే రాకుమార్తెనే తప్ప ఇంకెవ్వరిని నేను మా వివాహం చేసుకోదలుచుకోలేదు. నీకున్న స్థాయికి నువ్వు రాజకుమారిని వివాహం చేసుకోలేవు నాయన. అది నీకు అంత శ్రేయస్కరం కూడా కాదు. అందుకే కదా నీ సహాయం కోరేది. నేను యువ యువరాణిని వివాహం ఆడాలి అంటే నా దగ్గర బోలెడంత బంగారం డబ్బు కావాలి. కానీ నా దగ్గర అవేవీ లేవు. నువ్వు నాకు అవన్నీ ఇవ్వాలి. అప్పుడే నిన్ను అదృష్టవంతుని అని నమ్ముతాను. చూడు నాయన, నేను ఎన్నో ప్రమాదాల నుండి కాపాడాను. పూర్తి ఆరోగ్యవంతుడిలాగా ఉండేలా చూస్తున్నాను. అన్ని సమయాలలో నేను కంటికి రెప్పలా కాపాడుతున్నాను. ఇవన్నీ ఎందుకు అంటే నీకు నేను పురుడు పోసాను కాబట్టి. కానీ ఇప్పుడు బంగారం డబ్బు అడుగుతున్నావు, వాటిని నేను నీకు ఇవ్వలేను నాయన. మరి నేనే గనక అదృష్టవంతునైతే నా తల్లిదండ్రులు ఎందుకు చనిపోయారు? నేను అదృష్టవంతునైతే ఊళ్ళో అందరికంటే ఎక్కువ బంగారం డబ్బు కలిగి ఉండేవాడిని కదా. మరి అలా ఎందుకు లేను? నేను ఇవన్నీ కాదు, కానీ నాకు ఒక సహాయం చేయడం ఇష్టం లేక నువ్వు ఇలా తప్పించుకుంటున్నావు అని వెంకట్ అంటాడు. చూడు నాయన, కాలంలో అందరూ కలిసిపోవాల్సిందే, అలాగే మీ తల్లిదండ్రులు కూడా. ఇకపోతే నువ్వు ఊర్లో అందరికన్నా ఎక్కువ సంపద కలిగి ఉండాలంటున్నావు. ఇప్పుడు నువ్వు చాలా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నావు, అదే పెద్ద సంపద. కానీ నువ్వు అడిగిన డబ్బు బంగారం కలిగిన రోజు ఇవన్నీ నీకు ఉండకపోవచ్చు. ఇంతలో అక్కడ ఐశ్వర్యలక్ష్మి ప్రత్యక్షమవుతుంది. చూడు నాయన, నేను ఐశ్వర్యలక్ష్మిని. నువ్వు అడిగినవన్నీ నేను నీకు ఇస్తాను. నీకు మూడు వరహాలు ఇస్తున్నాను. ఏమి కావాలో కోరుకో. ఇక అదృష్ట దేవతని ఇబ్బంది పెట్టకు అన్నావు కదా, అయితే మొదటిది నేను రాజకుమారుడిలా మారిపోవాలి.
ఇక రెండవది, మా ఇల్లు మొత్తం బంగారంతో నిండిపోవాలి. నేను ఇంతకు ముందు చూసిన రాకుమారితో నా వివాహం అవ్వాలి అని మూడు కోరికలు కోరుకుంటాడు. ఆమె తదాస్తు అంటుంది. నువ్వు అనుకున్నట్టుగానే నీ కోరికలు నెరవేరబోతున్నాయి నాయన. ఇక నా అవసరం నీకు లేదు. ఇక ముందు నువ్వు నన్ను చూడాలన్నా చూడలేవు అని అక్కడి నుండి అదృష్ట దేవత కూడా మాయమవుతుంది. అప్పుడు వెంకట్ ఇలా అంటాడు, విన్నావా, వెళ్ళు. ఇన్ని రోజులుగా నాతో ఉండి ఏం ఉద్ధరించావు గనక ఇప్పుడు నేను ఐశ్వర్యవంతుడిని, త్వరలో యువరాణిని కూడా వివాహం చేసుకోబోతున్నాను. ఇక నీ అవసరం నాకు లేదు, వెళ్ళు వెళ్ళు. అలా వెంకటింటికి చేరుకుంటాడు. ఇంట్లో చూసేసరికి ఇంత ఐశ్వర్యం, ఇంత బంగారాన్ని కలలో కూడా నేను ఊహించలేదు, చూడలేదు. వెంటనే నేను రాజుగారిని కలుస్తాను, యువరాణిని నాకిచ్చి వివాహం చేయమని అడుగుతాను. ఇంత ఐశ్వర్యవంతుని రాజుగారు తిరస్కరించడు. యువరాణిని వివాహం ఆడితే ఈ రాజ్యానికి రాజును కూడా అవ్వవచ్చు. నిజంగా నా అదృష్టం ఇవాళ పండింది. అలా తన ఐశ్వర్యం గురించి రాజుగారికి తెలియజేయడానికి రాజుగారి వద్దకు విలువైన బంగారు ఆభరణాలు కానుకగా తీసుకెళ్తాడు. మహారాజా, నేను ఈ రాజ్యంలో గల గొప్ప ఐశ్వర్యవంతుడిని. నేను యువరాణిని వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇదిగోండి నా విలువైన కానుకలు స్వీకరించండి. నా కోరికను మన్నించండి యువరాజా. ఆహా, ఎంత విలువైన ఆభరణాలు, ఎంత విలువైనవి, ఇంతవరకు నేను చూడనే లేదు. నేను నీ వంటి విలువైన ఐశ్వర్యవంతుని చూస్తున్నాను. నా కుమార్తెను నీకిచ్చి వివాహం చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు. త్వరలోనే మంచి ముహూర్తం చూసి ఇద్దరికి వివాహం చేయిస్తాను. అలా మహారాజు వెళ్ళి జరిగిన విషయాన్ని వివరానితో చెప్తాడు. తండ్రిగారు, అతడు ఏం చేసి ఇంత ఐశ్వర్యాన్ని సంపాదించాడో తెలుసుకున్నారా? ఏదైనా వ్యాపారమా, లేదా ఏ దేశానికి అయినా రాకుమారుడా? అవన్నీ నాకు అవసరం లేదు. అతను ఈ రాజ్యపు పెద్ద ఐశ్వర్యవంతుడు, పైగా చాలా అందంగా కూడా ఉన్నాడు. అతడే నీకు సరైన జోడి అని నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. తండ్రి గారు, వ్యాపార వ్యక్తి కొడుకైన సూర్యవర్మని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. సూర్యవర్మ ఒక వ్యాపారి కొడుకు, పైగా యుద్ధబుద్ధులు తెలిసినవాడు. నేను వివాహం చేసుకున్న తర్వాత ఈ రాజ్యానికి రాజై అన్ని అర్హతలు కలిగినవాడు. యువరాణి, మా నిర్ణయాన్ని నువ్వు ధిక్కరించకండి. సూర్యవర్మ కంటే యువకుడు చాలా ఐశ్వర్యవంతుడు. ఇక ఆ యువకుడితోనే ఈ వివాహం జరిపించాలి ఖాయం. అలా మంచి ముహూర్తాన వెంకటికిచ్చి వివాహం చేస్తాడు. ఒకరోజు వెంకట్ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఆహా, ఇప్పుడు ఈ రాజ్యానికి కాబోయే రాజు నేనే. ఇక నేను అనుకున్నవన్నీ జరిగాయి. ఐశ్వర్యలక్ష్మి, మీకు కృతజ్ఞతలు తల్లి. అలా వెంకట్ ఎంతో సంతోషిస్తాడు. కానీ మరుసటి రోజు వెంకట్ తీవ్రమైన అస్వస్థతకు గురవుతాడు.
ఏంటి ఇలా జరిగింది, అసలు నాకు ఏమైంది, ఇంతలోని ఆరోగ్యం ఇలా ఉందేంటి అని బాధపడుతూ ఉండగా అక్కడికి తన మామగారైన మహారాజు వస్తారు. ఏమైంది వెంకట్, నిన్నటి వరకు బాగానే ఉన్నావు కదా, ఇంతలోనే ఏం జరిగింది? వెంటనే రాజ వైద్యులను పిలిపిస్తాడు. అలా ఎంతోమంది వైద్యులు వచ్చి వెంకట్ని చూసి వెళ్తారు. కానీ ఎవరు కూడా రోగాన్ని తగ్గించలేకపోతారు. అమ్మా ఐశ్వర్యలక్ష్మి, ఏంటమ్మా ఇలా జరిగింది? నేను అడిగిన కోరికలు తీర్చావు, కానీ ఇంతలోనే ఈ నాలోని ఆరోగ్యం ఏంటి ఇలా అయింది? నువ్వు అడిగిన మూడు కోరికలు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని నువ్వు అడగలేదు. ఆరోగ్యం లేకుండా ఎంత ఐశ్వర్యం ఉంటే ఏం లాభం? నువ్వు ఆ రెండు కాకుండా ఐశ్వర్యాన్ని ఎవరాన్ని కోరుకున్నావు. ఆ అదృష్ట దేవత నీతో ఉన్నన్ని రోజులు నువ్వు సంపూర్ణ ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నావు. నీకు ఎటువంటి బాధ ఎప్పుడు కూడా ఆనందంగా ఉండేలాగా చూసింది. అటువంటి అదృష్ట లక్ష్మిని దూరం చేసుకున్నావు. నేను వచ్చిన రోగానికి నువ్వు కావాలి అనుకున్నది తినలేవు, నీకు నచ్చిన యువరాణితో సుఖంగాను ఉండలేవు. ఇప్పటికైనా అర్థమైందా ఐశ్వర్యం కన్నా ఆరోగ్యమే ఎంత ముఖ్యమైనదో? అలా వెంకట్ అత్యాశకు పోయి తనతో పాటు ఉన్న అదృష్ట దేవతను దూరం చేసుకొని చివరకు అనారోగ్యంతో బాధపడుతూ మరణించవలసి వస్తుంది. ఈ కథను బట్టి బాబాగారు చెప్తున్నది ఏమిటి అంటే, అదృష్ట దేవత మన చుట్టూ తిరుగుతూనే ఉన్నప్పుడు మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ తల్లి కాపాడుతూనే వస్తుంది, మనకున్న సమస్యలను దూరం చేస్తుంది. ఎప్పుడైతే మనలో అహం అంటే ఆశ, డబ్బు, సంపాదన దీనిపైన వ్యామోహం కలుగుతుందో ఆ క్షణమే ఆ తల్లి మీకు దూరం అవుతుంది. కాబట్టి నీ జీవితంలో ఏది శాశ్వతమో గుర్తుపెట్టుకో. అత్యాశకు పోకుండా నీ ఆరోగ్యాన్ని దెబ్బ తీసుకోకుండా జాగ్రత్తగా పడు అని బాబాగారు ఒక హెచ్చరికలాగా ఈ సందేశాన్ని ఇచ్చారండి. ప్రతి ఒక్కరు కూడా ఈ సందేశం నచ్చిన వాళ్ళు శ్రద్ధ సబూరని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.